Praise God. దేవుని నామానికి స్తోత్రం. ఉదయకాల ధ్యానం నాకు మీరందరూ సిద్ధంగా ఉన్నారని నమ్ముతున్నాము. రెఫర్మేషన్ సిరీస్లో జెనసిస్ చాప్టర్ ఫార్టీ సెవెన్ని మనం ఈ ఉదయకాలం అందు ధ్యానం చేయబోతున్నాం. Let's pray before we start our meditation. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, ఈ ఉదయకాలం అందు మీ పాద సన్నిధిలోనికి వచ్చి రెఫర్మేషన్ సిరీస్లో తండ్రి యాకోబు యొక్క కుటుంబ గాథను మేము ధ్యానించుచుండగా మాతో మీరు మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. తండ్రి, నీ బిడ్డలైనటువంటి వారికి వాగ్దానం చేసి ఏ విధంగా అయితే మీరు నాలుగు వందల ముప్పై సంవత్సరములు ఐగుప్తు దేశంలో నివసించుటకు తీసుకొని వెళ్తున్నారో మేము చూస్తూ ఉన్నాము. అన్నీ కూడా మీ సంకల్పం చొప్పున మీ చిత్త ప్రకారంగా మా జీవితములలో జరుగుతున్నాయని కూడా మేము నమ్ముటకు మాకు కృపను అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Good morning and welcome to the morning meditation. Let's Bibles to the book of Genesis chapter forty seven. నలభై ఏడవ అధ్యాయంలోనికి మనం వచ్చినాం. అయితే నలభై ఆరవ అధ్యాయం చివరి భాగంలో ముప్పై ఒకటవ వచనం నుంచి యోసేపు తన అన్నదమ్ములను, తన తండ్రిని ఫరోను కలుసుకోవడానికి సిద్ధం చేస్తూ ఉన్నాడు. ఈజిప్ట్ యొక్క రాజుని ఫారో అనే టైటిల్ ఇస్తారు రాజుకి. సో ఈ ఫారో అని అంటే it is the name of the king అని మనం చెప్పాలి. ఫరో దగ్గరకు ఎవరైనా ఫరో సముఖమునకు వెళ్ళటం అంటే అంత చిన్న విషయం కాదు. ఎందుకంటే అత్యంత శక్తివంతమైన రాజుగా ఉండేటువంటి వాని దగ్గరకు ఎవరు కూడా ఇష్టం వచ్చినట్లు వెళ్ళటానికి వీల్లేదు. గతంలో మనం పానదాయకుడిని గురించి, భక్ష్యకారుని గురించి చదువుకున్నాము. వారి యొక్క జీవితాలన్నీ కూడా రాజుగారు ఏదైనా అనుకుంటే ఏదైనా చేయగలరు కనుక రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువేంటి అని చెప్తూ ఉంటారు కదా. అలాగా రాజు ఎప్పుడైనా సరే శక్తివంతునిగా ఉంటాడు. మనం ఎస్తేరు గ్రంథంలో కూడా రాణి అయిన ఎస్తేరు రాజుగారి సముఖమునకు వెళ్ళటానికి ఆమెకు ముందుగా పర్మిషన్ లేకపోయినా కూడా ప్రార్థించుకొని ఆయన సముఖమునకు వెళ్ళినట్లుగా చూస్తున్నాం. దేవుడే మనుషుల మనస్సులను మార్చగలడు. ఇప్పుడు ఫరో యొక్క సముఖమునకు వెళ్ళటానికి యోసేపును ముందుగా ఏర్పరచుకున్నాడు దేవుడు. అలాగే అక్కడ కరువు బాగా తాండవిస్తూ ఉన్నప్పుడు మిక్కిలి భారమైన కరువు ఆ దేశం అంతటా ఉండుటను బట్టి మరి ఐదు సంవత్సరముల పాటు మీరు ఆ దేశంలో కరువులో ఉండవలసి వస్తుంది కనుక తండ్రిని తీసుకొని మీరు ఇక్కడికి వచ్చేయండి, గోషెను ప్రాంతంలో మిమ్మల్ని ఉంచడానికి నేను ఏర్పాట్లు చేశాను అని చెప్పి, అయితే మీరు గోషెను దేశమందు కాపురం ఉండునట్లు మా చిన్నతనం నుండి ఇదివరకు నీ దాసులమైన మేమును మా పూర్వీకులను పశువుల కాపర్లు పశువులు గలవారమై ఉన్నాము అని ఫరోకు చెప్పండి అని ముందుగానే ఒక ఏబుల్ అడ్మినిస్ట్రేటర్ లాగా జోసెఫ్ తనకు దేవుడు అనుగ్రహించిన జ్ఞానమును బట్టి వారికి వారి అన్నదమ్ములకు తండ్రికి ముందుగానే ట్రైనింగ్ ఇచ్చాడు. అలాగే ఫరో వారిని ఆ దేశమందు నివసించడానికి అనుమతినివ్వడం కరువు సమయంలో ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మిగిలినటువంటి వారందరూ కూడా ఈ అధ్యాయంలో చూస్తే వారు యోసేపు దగ్గరకు వచ్చి పదహారవ వచనంలో పదిహేనవ వచనం నుంచి చూస్తే, ఐగుప్తు దేశమందును కనాను దేశమందును ద్రవ్యము వ్యయమైన తర్వాత ఐగుప్తీయులందరూ యోసేపు దగ్గరకు వచ్చి మాకు ఆహారం ఇప్పించుము అని అడిగారు. నీ సముఖమందు మేమేలా చావబలెను, ద్రవ్యము వ్యయమైనది కదా అనిరి. అప్పుడు వారి పశువుల్ని తీసుకున్నాడు, ఆ తర్వాత వారి పొలాల్ని తీసుకున్నాడు. ఈ విధంగా ఫరో కోసం భూమిని అంతటినీ కూడా కొనేసినట్లుగాను అందరినీ దాసులుగా చేసుకున్నట్లుగాను మిగిలినటువంటి వచనాలలో నలభై ఏడవ అధ్యాయంలో చూస్తున్నాం. అయితే మొట్టమొదటి పన్నెండు వచనాలలో ఫరోను కలవడానికి ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకొని వెళ్ళాడు. ఫరో ఈ కష్టకాలంలో, during the period of famine, కరువు కాలంలో దేవుడు యాకోబు యొక్క సంతానమును రక్షించటం కోసం తనకు మంచి హృదయాన్ని, అనగా ఫరోకు మంచి హృదయాన్ని అనుగ్రహించాడు. ఇదంతా కూడా దైవ చిత్తానుసారంగా జరుగుతూ ఉన్నది. గోషెను అనే ప్రాంతం నైలు నదికి ఈస్టర్న్ పార్ట్లో ఉంటుంది. ఆయకట్టు అని అంటాం కదా, డెల్టా, the eastern Nile డెల్టాలో ఉంటుంది. అక్కడ పచ్చిక ఎక్కువగా ఉంటుంది కనుక వీరికున్న పశువుల సంపద అంతా కూడా అక్కడ సురక్షితంగా ఉండటానికి ముందుగానే జోసెఫ్ ప్లాన్ చేసి అది కూడా ఈజిప్షియన్స్కి హెబ్రీయులు అంటే పశువుల కాపర్లు అంటే హేయమైనటువంటి వారు కనుక వారికి ప్రత్యేకంగా ఒక ప్లేస్ని అలాట్ చేసేలాగా ముందుగానే జోసెఫ్ ప్లాన్ చేశాడు. ఈ విధంగా వారు యోసేపు యొక్క ప్లాన్ ప్రకారంగా తన I mean రాజుగారి దగ్గరకు వచ్చి ఉన్నారు. నా తండ్రియు నా సహోదరులను వారి గొర్రెల మందలతో పశువులతో వారికి కలిగినదంతటితో కనాను దేశం నుండి వచ్చి గోషెన్లో ఉన్నారు అని తెలియజేశారు జోసెఫ్ ఫరోకి. తన సహోదరులలో ఐదుగురిని వెంటబెట్టుకొని పోయి ఫరో సమక్షం అందుంచాడు. ఫరో అతని సహోదరులను చూచి మీ వృత్తి ఏంటి అంటే ముందుగానే ట్రైనింగ్ ఇచ్చిన ప్రకారంగా వారు చెప్పారు. ఇంకా అంటున్నారు నాలుగవ వచనంలో, కనాను దేశమందు కరువు భారంగా ఉన్నందున నీ దాసులకు కలిగి ఉన్న మందలకు మేత లేదు కనుక ఈ దేశంలో కొంతకాలం ఉండుటకు వచ్చితిమి. కాబట్టి గోషెను దేశంలో నీ దాసులు నివసింప సెలవిమ్మని ఫరోతో అనగానే ఫరో యోసేపును చూసి, నీ తండ్రియు నీ సహోదరులను నీ యొద్దకు వచ్చి ఉన్నారు, ఐగుప్తు దేశం నీ ఎదుట ఉన్నది. రాజుగారి దగ్గర నంబర్ టూగా ఉన్నాడు కదా జోసెఫ్, అందుకనే ఈ దేశం అంతా నీ ఎదుటగా ఉంది, నీ తండ్రి నీ సహోదరులను ఎక్కడైనా సరే నివసింప చేయొచ్చు, వారి గోషెన్ దేశంలోనూ కూడా ఉండొచ్చు. వారిలో ఎవరైనా ప్రజ్ఞ గలవారుగా ఉంటే వారికి కూడా సంస్థానంలో ఉద్యోగాన్ని ఇవ్వమని, అధిపతులుగా నియమించమని కూడా ఒక ఆఫర్ని ఫారో ఇచ్చాడు. మరియు యోసేపు తన తండ్రి అయిన యాకోబును తీసుకొని వెళ్ళాడు. నెక్స్ట్ అన్నదమ్ముల తర్వాత తన తండ్రిని తీసుకొని ఫరో సమక్షంలో ఉంచితే యాకోబు ఫరోని దీవించాడు, ఫరోను దీవించాడు అని రాయబడి ఉంది. పన్నెండవ అధ్యాయంలో ఆదికాండంలో దేవుడు అబ్రహామునకు ఒక వాగ్దానం ఇచ్చాడు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదను, నిన్ను దూషించు వారిని శపించదను అని అన్నాడు. ఇప్పుడు అబ్రహామునకు దేవుడు ఇచ్చిన వాగ్దానము, ఇసాకునకు దేవుడు ఇచ్చిన వాగ్దానము, అలాగే యాకోబునకు ఇచ్చిన వాగ్దానం కూడా యాకోబుకు తెలుసు కనుక దేవుని దేవుని బిడ్డగా అక్కడకు వచ్చి తన యొక్క I mean దేవుని గురించి మాట్లాడటానికి ఏమాత్రమును కూడా సంకోచించటం లేదు. అన్యరాజు దగ్గర దేవుని గురించి మాట్లాడటం లేదు అంటే తనను దీవించటం అనేది ఎవరు కూడా చేయలేనటువంటి పని. అలాంటిది జేకబ్ చేస్తూ ఉన్నాడు. ఫరో సమక్షం అంటే ఫరో ఫరో యా యాజ యాకోబు ఫరోను దీవించాను. ఫరో నీవు జీవించిన సంవత్సరములు ఎన్ని అని యాకోబును అడిగాడు. ఇది ఒక రెస్పెక్ట్ఫుల్ క్వశ్చనే.
గౌరవనీయమైన ప్రశ్నే ఇది. అంటే పెద్దవారిని చూసినప్పుడు అయ్యా మీకు ఎంత వయసు అని అడుగుతుంటాం. అంటే ఇంతవరకు కూడా మీరు బ్రతికున్నారంటే అది ఒక ఆశీర్వాదమే అన్నట్లుగా. అప్పుడు దానికి జవాబిస్తూ ఉన్నాడు. ఆ జవాబును చూసినప్పుడు మనం యాకోబు తన దేవుని గురించి, లేదు అంటే తన రిలీజియన్ గురించి, దేవుని యొక్క కృపను బట్టి సిగ్గుపడేటువంటి వానిగా లేడు. అంటున్నాడు, నీవు జీవించిన సంవత్సరంలో ఎన్ని అని యాకోబును అడిగినందుకు యాకోబు నేను యాత్ర చేసిన సంవత్సరంలో నూట ముప్పది అంటున్నాడు. నీవు జీవించిన సంవత్సరాలు ఎన్ని అంటే నేను యాత్ర చేసిన సంవత్సరాలు నూట ముప్పై ఏండ్లు అని అంటున్నాడు. ఇంకా అంటున్నాడు, వా నా నా పితరులు అవి నా పితరులు యాత్ర చేసిన దినములలో వారు జీవించిన సంవత్సరములన్నీ కాలేదని ఫరోతో చెప్పాడు. ఎందుకంటే అబ్రహాము నూట డెబ్బై ఐదు సంవత్సరాలు బ్రతికాడు, ఇసాకు నూట ఎనభై సంవత్సరాలు బ్రతికాడు, ఇప్పుడు తనకు నూట ముప్పై సంవత్సరాలు మాత్రమే. ఇంకా అంటున్నాడు, అవి నా పితరులు యాత్ర చేసిన దినములలో జీవించిన సంవత్సరములన్నీ కాలేదు అని దుఃఖ సహితంగా నేను జీవించిన సంవత్సరములు కొంచెంగాను దుఃఖ సహితంగాను ఉన్నాయి అని అంటున్నాడు. ఒక గొప్ప మామూలుగా అయితే ఈ లోకంలో జీవించేటువంటి వారికి కొన్ని సబ్జెక్ట్స్ని చదువుతుంటాం. ఫిలాసఫీ అని, వేద వేదాంతం అని అంటాం మనం. వేదాంతం చెప్తున్నాడు అన్నట్లుగా అనిపించవచ్చు, కానీ యాకోబు వేదాంతం చెప్పట్లేదు, జీవిత సత్యాన్ని చెప్తూ ఉన్నాడు. ఈ మోషే తొంభైవ కీర్తన తొమ్మిదవ వచనంలో అంటాడు, తొంభైవ కీర్తనలో, let's turn to ninetieth Psalm. ఇందులో అంటున్నాడు చూడండి, పదవ వచనం, మా ఆయుష్కాలం డెబ్బది సంవత్సరములు, అధిక బలమన్న ఎడల ఎనభది సంవత్సరములగును, అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోదుము. We are all sojourners in this world. మనం యాత్రికులము, ఈ లోకంలో యాత్ర చేశాను అని అంటున్నాడు. అంతేగాని we are పర్మనెంట్గా we are permanently living in this world అని ఎవరు అనుకోవటానికి లేదు. నేను నూట ముప్పై సంవత్సరాలు యాత్ర చేశాను, నేను జీవించిన సంవత్సరాలు కొంచెంగానే ఉన్నాయి. దేవుని దృష్టిలో ఇవి చాలా తక్కువ. If we count it in the eternity of God, మనం మానవ మాత్రులంగా మనకు ఒక టైం స్పాన్ అంటూ ఉంటుంది, మనకి పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ ఉంటుంది. కానీ దేవుని దృష్టిలో అంతా కూడా ఒకటే అయి ఉంటుంది కనుక ఆయన He is beyond eternity. అందుకని దేవుని దృష్టిలో తొంభై నాలుగులో అంటాడు, నీ దృష్టికి వేయి సంవత్సరములు గతించిన నిన్నటి వలె ఉన్నవి, రాత్రి అందలి ఒక జాము వలె ఉన్నాయి అని అంటున్నాడు కదా మోషే తొంభైవ కీర్తనలో. అలాగా తాను తన యొక్క ఆయుష్కాలమును గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నేను జీవించిన సంవత్సరములు కొంచెము, వెరీ ఫ్యూ, కాను దుఃఖ సహితమైనవిగాను ఉన్నాయి. దేవుని యొక్క దృష్టిలో మనం మన యొక్క జీవితంలో సరి అయిన రీతిలో జీవించకపోతే మన జీవితం అంతా కూడా ఉగ్రతను భరిస్తూ మనం గడపాల్సి ఉంటుంది. నిట్టూర్పులు విడుస్తూ మన జీవితాన్ని జరుపుకోవాల్సి ఉంటుంది. జేకబ్ యొక్క జీవితంలో అన్నీ కూడా ఫెయిల్యూర్సే ఉన్నాయి రాదర్ దాన్ సక్సెసెస్. అందుకని అనగా failure and success are not measured by the worldly standards, by the by the yardstick of eternity. దేవుని యొక్క దృష్టిలో మన విశ్వాసమును కొలిచినప్పుడు, యాకోబు యొక్క విశ్వాసమును కొలిచినప్పుడు అది దేవుని దృష్టిలో బియాండ్ the standards కాదు, బిలో the standards ఉన్నాయి. అందుకే తాను దుఃఖ సహితంగా జీవించాను అని చెప్తూ ఉన్నాడు. అయితే ఇంకొక విషయాన్ని కూడా ఫరోకి ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. ఏమంటే, ఇహలోక సంబంధమైన రీతిలో మనం సంపాదించుకున్న సంపద అంతా కూడా ఇప్పుడు కరువు వచ్చింది చూస్తున్నారు కదా, మన దగ్గర ద్రవ్యం ఉందని అనుకుంటున్నాము, పశు సంపద ఉంది అని అనుకుంటున్నాము, ఇవన్నీ కూడా దేవునివే. దేవుడు వీటిని ఇచ్చాడు కాబట్టే మనం అనుభవించగలుగుతూ ఉన్నాము. ఇవన్నీ కూడా వ్యర్థమైపోయేటువంటివే అని చెప్తూ ఉన్నాడు జేకబ్ ఫరోతో. రాజుగారి ఎదుట మాట్లాడటం అంటే మామూలుగా చిన్న చిన్న విషయం కాదు. అందుకని రాజుగారి ఎదుట ఈ విధంగా మాట్లాడటం దేవుని యొక్క జ్ఞానంతో మాట్లాడుతున్నట్టే. కీర్తన గ్రంథం ముప్పై తొమ్మిదవ ముప్పై తొమ్మిదవ కీర్తన ఐదవ వచనంలో చెప్తున్నాడు. నాలుగు నుంచి కూడా చదువుకుందాం. యెహోవా, నా అంతం ఎట్లుండినది, నా దినముల ప్రమాణం ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను. We should know to number our days. నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు, నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నాడు. మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు. వారు తొందరపడుట గాలికే కదా. వారు ధనం సమకూర్చుకొందురు కానీ అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు. ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకొందును? నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను. ఈ విధంగా దేవునికి డేవిడ్ చేస్తున్నటువంటి ప్రార్థన మనం చూసినప్పుడు యాకోబు యొక్క మాటలలో ఉన్న అర్థాన్ని మనం తెలుసుకోగలుగుతాము. హెబ్రీ పత్రికలో ఈ పేట్రియార్క్స్ని గురించి అపోస్తుల్ పాల్ చెప్తూ ఉన్నాడు. పదకొండవ అధ్యాయంలో, పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, అలాగే పదమూడు పదమూడు నుంచి పదహారు వరకు కూడా చదువుకుందాము. తొమ్మిదవ వచనం, విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశంలో ఉన్నట్టుగా వాగ్దత్త దేశంలో పరవాసులైరి. వీరందరూ ఎందుకు అలా చేశారు అంటే, వీరందరూ పదమూడవ వచనం, ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరం నుండి చూసి వందనం చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికముల యాత్రి యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారై మృతి నొందిరి. ఇలాగు చెప్పువారు తమ స్వదేశమును వెదకుచున్నామని విశదపరచుచున్నారు కారా? అంటే పరలోకానికి వెళ్ళటానికి సిద్ధపడుతున్నారు కదా. వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకమందుంచుకొన్న ఎడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండను. అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుకొనుచున్నారు. అందుచేత తాను వారి దేవుడనని అనిపించుకొనుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు. ఎలయనగా వారి కొరకు ఒక పట్టణము సిద్ధపరిచి ఉన్నాడు. ఈ విధంగా దేవుడు మన మనను గురించి కూడా, మనకు కూడా శ్రేష్టమైనటువంటి పరలోక రాజ్యమును ఆయన అనుగ్రహిస్తాడు. యేసు ప్రభు తన శిష్యులైన వారికి యోహాను సువార్తలో చెప్తూ ఉన్నారు, నేను వెళ్ళటం మంచిది, నేను వెళ్ళి మీ కొరకు స్థలం సిద్ధపరిచి మరలా వచ్చి నేనుండు చోట మీరును ఉండులాగున మిమ్మును కొనిపోతాను అని చెప్పారు. So there are a lot of mansions in my father's house. పరలోక రాజ్యంలో అనేకమైన నివాసములు ఉన్నాయి కనుక అక్కడకు మిమ్మల్ని అందరినీ కూడా తీసుకొని వెళ్ళటానికి తిరిగి వస్తాను అని యేసు ప్రభు చెప్పారు. ఈ ఆదికాండం గ్రంథంలో యాకోబు మాట్లాడుతున్న మాటలు, అబ్రహాము ఇసాకులు జీవించిన జీవితాన్ని మనం చూసినట్లయితే మనం కూడా ఈ లోకంలో యాత్రికులమైనటువంటి వారం. ఈ టెంపరరీ గ్లోరీని చూచి మనం మెడిసిపడేటువంటి వారంగా, గర్వపడే వారంగా ఉండకుండా మనకు ఇచ్చిన బలము, మనకిచ్చిన శక్తి, మనకిచ్చిన వనరులు, సంపదలు ఇవన్నీ కూడా తాత్కాలికమైనవే అని గ్రహించి ఉన్నతమైనది, శ్రేష్టమైనది పరలోక రాజ్యం కొరకు మనం సిద్ధపడాలి అని ఒక గొప్ప డిస్కోర్స్నే చేస్తూ ఉన్నాడు జేకబ్. కాబట్టి ఈ ఉదయకాలమందు దేవుడు మనతో ఈ అధ్యాయంలో మొదటి పన్నెండు వచనాల ద్వారా మాట్లాడుతున్నది, మనం ఎక్కడున్నప్పటికీ కూడా అన్యుల ఎదుట దేవుని గురించి సిగ్గుపడే వారంగా ఉండకూడదు. తర్వాత మనం ఈ లోకంలో మన స్టేటస్ ఏంటి అనే దానిని కూడా అర్థం చేసుకోవాలి. మనకు శాశ్వతమైన రాజ్యం ఒకటి ఉంది, అక్కడకు మనం వెళ్ళటానికి సిద్ధపడాలి. కానీ ఈ లోకంలో అల్పకాల పాపభోగములను అనుభవించటానికి మనం చూడకూడదు అనే దానిని ఈ వాక్య భాగం మనకు బోధిస్తుంది. So let us let us have a good opinion and let us perceive the things that are taught the, by the Bible. Scriptures మనకు బోధిస్తున్న దానిని అర్థం చేసుకొని, ఫిలాసఫీ కాదు ఇది, this is a divine matter అనేది మనం అందరం కూడా పర్సీవ్ చేయటానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, ఈ ఉదయకాలమందు యాకోబు యొక్క మాటల ద్వారా ఈ లోకంలో మేము యాత్రికులమన్న సంగతిని జ్ఞాపకం చేసి ఉన్నారు. నేను యాత్ర చేసిన సంవత్సరంలో నూట ముప్పది అని అంటున్నాడు. అవి కూడా కొంచెము అలాగే దుఃఖ సహితంగా ఉన్నాయి అని. ఈ లోకంలో మేము జీవించేది డెబ్బై సంవత్సరములు, ఎనభై సంవత్సరములు అని మోషే కూడా తొంభైవ కీర్తనలో చెప్తూ ఉన్నాడు. ప్రభువా, ఇదంతా కూడా వెడలిపోయేటువంటిది కనుక మేమందరం కూడా ఆ మా పెట్రియార్క్స్ ఏ విధంగా అయితే మీ అందరి విశ్వాసంతో శ్రేష్టమైన పరలోక రాజ్యమును వారు చేరుటకు ఈ లోకంలో తమను తాము సిద్ధపరచుకున్నారు, అలాగూ సిద్ధపాటు కలిగిన వారంగా జీవించినట్లు మాకందరికీ సహాయం అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం మనందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.